Welcome to M1 news. వరంగల్ mg రోడ్ లో ఉన్న శ్రీ వేణుగోపాలస్వామి దేవస్థానంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా ఘనంగా పూజలు నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో ఆలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. మహిళలు సాంప్రదాయంగా వాయినాలు ఇచ్చుకోవడం ద్వారా కార్తీక పౌర్ణమి వేడుకలకు విశిష్టత చేకూర్చారు. నూతనంగా ఎంపికైన ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ దేవస్థానం అభివృద్ధి బాటలో నడుస్తుందని, భక్తుల సౌకర్యార్థం పలు కార్యక్రమాలు చేపడతామని తెలిపారు. భక్తి శ్రద్ధలతో నిండిన ఈ వేడుకల్లో వేద మంత్రాల నినాదాలతో ఆలయ ప్రాంగణం మార్మోగింది.
జై శ్రీమన్నారాయణ. ఇది శ్రీ వేణుగోపాలస్వామి దేవాలయం. చాలా పురాతనమైనటువంటి దేవాలయం. ఈ దేవాలయంలో 98 నుంచి కార్తీక మాసోత్సవాలు నిర్వహించబడుతున్నాయి. ఇప్పుడు చాలా ఘనంగా నిర్వహించబడతాయి. ఇది 6:15కు ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామ పారాయణం సామూహికంగా నిర్వహించబడుతుంది. 7 గంటలకు ఆకాశ దీపం నిర్వహించబడుతుంది. తర్వాత అమ్మవారికి కుంకుమ పూజ పాదుకల మీద వేసి ఆ పాదుకలతోటి కుంకుమ పూజ చేయడం జరుగుతుంది. ఆ పూజ కుంకుమ పూజ లోపల ప్రతిరోజు కూడా వ్యక్తిగతంగా అందరు కూడా వ్యక్తిగతంగా కుంకుమ పూజ చేసుకునేటువంటి అవకాశం మా దేవాలయంలో ఉంది. ఆ చేసిన తర్వాత అమ్మవారికి ఆ కుంకుమ సమర్పించి ఆ కుంకుమను మహిళా భక్తులకు అందరికి కూడా అందజేయడం జరుగుతుంది. ఈ విధంగా దేవాలయంలో అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇది చాలా పురాతనమైనటువంటి దేవాలయం.
ఈరోజు చారిత్రకమైన కలిగినటువంటి శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయాన్ని, ప్రాచుర్యం పొందినటువంటి ఈ దేవాలయం లోపల మేము అక్క భాగ్యలక్ష్మి గారు, వీరుకుల్ల రమేష్ గారు, వెంకటన్న గారు, ఇంకా రజనీకాంత్ గారు, నా పేరు కాసుల సురేష్. మేము నూతనంగా ఏర్పడ్డ కమిటీ ఒక నెల రోజుల నుండి ఈ యొక్క వేణుగోపాల స్వామి ధర్మకర్తగా మేము ఐదుగురం నియమించినందుకు మన మంత్రి గారైన కొండా సురేఖ మేడం గారికి ధన్యవాదాలు. కొండా సురేఖ మేడం గారికి, కొండమురళి గారికి ధన్యవాదాలు. మరియు నవీన్ రాజ్ అన్న కూడా ధన్యవాదాలు. మాకు ఇటువంటి అవకాశం కలిగి ఇటువంటి కాకతీయుల కాలం నాటి నుండి చారిత్రకమైన చరిత్ర కలిగినటువంటి వేణుగోపాల స్వామి దేవాలయంలో మాకు ఈ యొక్క అవకాశం కల్పించినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు. ఇంత విశిష్ట కలిగినటువంటి దేవాలయంలో చాలా అభివృద్ధి పనులు చాలా పెండింగ్ ఉన్నాయి. గతంలో కూడా టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా ఈ కమిటీలో పనిచేసిన వాళ్ళు ఉన్నారు. కానీ దీంట్లో నామమాత్రంగా కూడా ఎటువంటి అభివృద్ధి పనులు అనేది ఈ గుడి నోచుకోలేదు. మా యొక్క దేవాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ మేడం గారి దృష్టి సారించి మేము పార్టీలో పనిచేసినందుకు ఈ యొక్క దేవాలయంలో అభివృద్ధికి మీరు ఎటువంటి సమస్య వచ్చినా నా దృష్టికి తేవాలని ఆమె మాకు ఆదేశాలు జారీ చేసినారు. మేము కొత్తగా వచ్చినందుకు ఇక్కడ ఉన్న అభివృద్ధి పనుల గురించి మంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళినాం. మేడం గారు కూడా సానుకూలంగా స్పందించి అభివృద్ధిలో ఎటువంటి మీరు రాజీ పడకుండా ఏ విషయం ఉన్నా నా దృష్టికి తీసుకురండి అని చెప్పిండ్రు. దానికి తగ్గ నిధులు కూడా కొన్ని డబ్బులు నిధులు కూడా కేటాయించడానికి మాకు హామీ ఇచ్చిండ్రు. మళ్ళొకసారి కూడా మా కమిటీ అందరం కూడా మేడం గారి దృష్టికి తీసుకెళ్ళి ఆ అభివృద్ధి పనులకు సంబంధించిన ఒక అమౌంట్ మేము తీసుకొచ్చి ఇక్కడ ఎటువంటి మెయిన్గా కావాల్సిన భక్తులకు సౌకర్యాలు కానీ, నగరం నడిబొడ్డున ఉన్నటువంటి ఇటువంటి దేవాలయంలో ఈ గుడి యొక్క అభివృద్ధి పనులు చాలా అధ్వానంగా ఉండే గత పాలకులు చేసిన విధంగా ఇప్పుడు మంత్రి గారు మాకు ఎటువంటి పనులు ఉన్నా అన్నా కానీ మాకు మా దృష్టికి తీసుకురండి, మేము ఖచ్చితంగా మన యొక్క ప్రభుత్వ హయాంలో మనం చేద్దామని స్పష్టమైన హామీ ఇచ్చిండ్రు. ఆ ధైర్యంతోనే మేము ఇప్పుడు మళ్ళొకసారి కూడా మళ్ళీ మంత్రి గారిని మేము అందరం కలుస్తాం. కలిసి భక్తుల సౌకర్యాలు ప్లస్ ఆలయ యొక్క ప్రాచుర్యం, ఈ గుడి అనేది ఒక గొప్పతనాన్ని ప్రజల్లోకి తీసుకుపోయి అభివృద్ధి కానీ అందరి భక్తులకు కానీ సేవా దృక్పథంతో ఉండే విధంగా మేము ముందుకు పోతాం.